హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు బైరాగి సలహా. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. చంద్రనాభుడు అనే ఒక గృహస్థుకు సాధుజనులంటే ప్రీతి. ఒక రోజున ఆయన బైరాగి ఒకడిని తన ఇంటికి పిలిచి పాదపూజ చేశాడు. బైరాగి ఎంతో సంతోషించి ఏమైనా కోరుకోమన్నాడు. చంద్రనాభుడు వినయంగా, స్వామి, నాకే కోరిక లేదు. భగవంతుడు దయ వలన, తమ వంటి మహాత్ముల దీవెనల వలన నాకు డబ్బుకు సుఖాలకి లోటు లేదు. కానీ ఎందువలనో నా భార్య భ్రమరాంబ ఎప్పుడూ అసంతృప్తితో బాధపడుతూ ఉంటుంది. కారణం తెలీదు. ఇందుకు తమరేమైనా విరుగుడు చెప్పగలరా అన్నాడు. బైరాగి తల ఊపి భ్రమరాంబను పిలవమన్నాడు. ఆమె వచ్చి అతడు అడిగిన ప్రశ్నలన్నింటికీ బదులిచ్చింది. భ్రమరాంబకు భర్త ప్రేమ లభిస్తున్నది. కోరిన కోరికలు తీరుతున్నాయి. పనులు చేయటానికి ఇంటి నిండా పనివాళ్లున్నారు. తీరిక సమయాల్లో మంచి పుస్తకాలు చదువుతుంది. హాయిగా సంగీతం పాడుకుంటుంది. మరి నీకు అసంతృప్తి దేనికి అని అడిగాడు బైరాగి. ఏమో, అదే నాకు తెలియటం లేదు. మా మేడ పక్కనే చిన్న పెంకిటిల్లుంది. అందులో వీరభద్రుడు అనే ఆయనుంటున్నాడు. ఆయన కుటుంబానికి అతి కష్టం మీద రోజులు గడుస్తున్నాయి. అయినా వీరభద్రుడి భార్య కాంతమ్మ ఎప్పుడూ ఉత్సాహంగానూ సంతోషంగానూ ఉంటుంది. అంతా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి అన్నది భ్రమరాంబ. బైరాగి ఒక్క క్షణం ఆలోచించి, తన కోసమే బ్రతికే మనిషికి తృప్తి ఉండదు. కాంతమ్మ తన కోసము ప్రతిఫలం లేకుండా కష్టపడటం వలనే ఉత్సాహంగానూ ఎంతో తృప్తిగానూ ఉంటున్నదనుకుంటాను. నువ్వు కూడా ఇతరులకు అడపాదడపా సాయపడుతూ ఉండు. నీలోని అసంతృప్తి క్రమంగా తొలగిపోతుంది అన్నాడు. ఆ మాటలు భ్రమరాంబకి అంతగా రుచించలేదు. కానీ బైరాగి నిజమే చెబుతున్నాడేమో అనిపించింది. ఎందుకంటే అందరూ తనకు సాయపడేవాళ్ళు తప్ప తనెప్పుడూ ఎవరికీ సాయపడలేదు మరి. అంతలో అక్కడికి అచ్చమ్మ వచ్చింది. అది పేదరాలు. నాలుగిళ్లల్లో పనిచేసి పొట్టపోసుకుందామని ఈ ఊరొచ్చింది. కానీ ఇంతవరకు వీరభద్రుడి ఇంట్లో తప్ప ఇంకెక్కడా పని దొరకలేదు. ఒకసారి భ్రమరాంబను అడిగితే కొద్ది రోజులాగి కనపడమన్నది. అందుకని అచ్చమ్మ ఈరోజు భ్రమరాంబని చూడవచ్చింది. మా ఇంట్లోనే బోలెడు మంది పనివాళ్లు, నిన్నేం చేసుకోను అన్నది భ్రమరాంబ. అచ్చమ్మ వెళ్ళిపోతూ ఉంటే బైరాగి ఆపి, నువ్వు వీరభద్రుడి ఇంట్లో పనిచేస్తున్నావా? వాళ్ళు డబ్బుకు ఇబ్బంది పడుతూ పని మనిషిని కూడా పెట్టుకున్నారా అని ప్రశ్నించాడు. దానికి అచ్చమ్మ, అయ్యా, ఎవరైనా ఉట్టినే సాయం చేస్తే నేను తీసుకోను. ఉన్నంతలో నాకు సాయపడ్డట్లు ఉంటుందని, తమకు పని సాయం ఉంటుందని వాళ్ళు నన్ను పనిలో పెట్టుకున్నారు. వాళ్ళ ఇబ్బందులేమో నాకు తెలియదు, కానీ తాము తిన్నదే నాకు పెడతారు. నేను ఒక్క వరహా చాలన్నా నాకు వేరే ఎక్కడా పనిలేదని నెలకి రెండు వరహాలు ఇస్తున్నారు.
తిండి ఖర్చు అక్కడే వెళ్ళిపోతున్నది. పడక కూడా వాళ్ళ ఇంటి అరుగు మీదే. పని చేసేందుకు నాలుగిళ్లు దొరికితే నేను వేరే ఇల్లు చూసుకుని ఉండవచ్చునని ఆశ అన్నది. భ్రమరాంబ వెంటనే, నీకింత ఇబ్బంది ఉన్నదని తెలియదు. రెండు పూటలా తిండి పెట్టి నెలకు పది వరహాలిస్తాను, మా ఇంట్లో ఉండు అన్నది. అలాగే ఉంటానమ్మా, కానీ కాంతమ్మ గారింట్లో పని మానమనొద్దు. ఆ అమ్మకు నేను లేందే అస్సలు గడవదు అన్నది అచ్చమ్మ. భ్రమరాంబకి ఈ మాట నచ్చలేదు. కానీ కాదంటే బైరాగి తనను తప్పుపడతాడని ఊరుకుంది. తన వల్ల కాంతమ్మకు నష్టం కలగకూడదు కదా మరి. బైరాగి భ్రమరాంబ మంచి గుణాన్ని మెచ్చుకొని, కొంతకాలం తర్వాత మళ్ళీ వస్తాను, అప్పటికి నీ అసంతృప్తి పూర్తిగా పోతుందని నా నమ్మకము అని వెళ్ళిపోయాడు. భ్రమరాంబ ఇంట్లో అచ్చమ్మకు చెప్పటానికి పెద్దగా పనేమీ లేదు. అందువలన భ్రమరాంబ ఆమె చేత రోజు మంచాలు బీరువాలు గుడ్డతో తుడిపించేది. దేవుడికి పూర్వము పూలతో పూజ చేసేది. ఇప్పుడు అచ్చమ్మ చేత మాల కట్టించి పూజ చేస్తున్నది. ఇలాంటి పనులయ్యాక అచ్చమ్మ కాస్త విశ్రాంతిగా కనబడితే భ్రమరాంబలో అసంతృప్తి రేగేది. ఆమె ఏమాత్రమూ అవసరం లేని పనులు అచ్చమ్మకు పురమాయిస్తూ ఉండేది. వీధి చివర డాబా ఇంట్లో ఉన్న రమణయ్య గారి భార్య శకుంతలమ్మ వియ్యంకుల ఇంటి నుంచి తిరిగి వచ్చిందో లేదో చూసి రమ్మనో, పెరట్లో కాకి ఒకటే పనిగా అరుస్తున్నది దాన్ని తోలమనో, వీధిలో ఆ గోలేమిటి, ఎవరైనా దెబ్బలాడుకుంటున్నారా, కాస్త కిటికీలో నుంచి తొంగి చూడమనో, ఇలాంటి అనవసరమైన పనులు అచ్చమ్మకు చెబుతూ ఉండేది. అచ్చమ్మ అన్ని పనులు అవలీలగా చేసేది. అయితే ఆమె కాంతమ్మ ఇంట్లో ఉత్సాహంగా ఉండేది, భ్రమరాంబ దగ్గర నిరుత్సాహంగా ఉండేది. మాట వరసకు కూడా అచ్చమ్మ కాంతమ్మ గురించి తప్పుగా అనదు, అననివ్వదు. ఇదంతా చూసి భ్రమరాంబకి అసంతృప్తి మరింతగా పెరిగింది. కొంతకాలానికి బైరాగి తిరిగి వచ్చి సంగతి తెలుసుకున్నాడు. అచ్చమ్మ ప్రవర్తనకు కారణం తెలుసుకునేందుకు అక్కడి నుంచి కాంతమ్మ ఇంటికి వెళ్ళాడు. అక్కడ పరిస్థితి స్వయంగా తెలుసుకుని తిరిగి వచ్చాక భ్రమరాంబ ఇంటి పరిస్థితిని గమనించాడు. అంతా శ్రద్ధగా చూస్తున్న భ్రమరాంబ బైరాగిని, తేడా ఏమైనా తెలిసిందా స్వామి అని అడిగింది. అందుకు బైరాగి, కాంతమ్మ ఇంట్లో పనెక్కువ, అయితే ఆమె అచ్చమ్మ చేత అవసరం మేరకు మాత్రమే పని చేయించుకుంటుంది. వాళ్ళింట్లో మంచినీళ్లు తాగితే లోటాని నీళ్లతో తులుచుకొని మళ్ళీ వాడతారు తప్ప ఎప్పటికప్పుడు పని మనిషిని తోమమనరు. తాము పనిచేసేటప్పుడు ఎలా ప్రవర్తిస్తారో పని మనిషి విషయంలోనూ అలాగే ప్రవర్తిస్తారు. ఆమెను తమలో ఒకటిగా భావిస్తారు. జీతం ఇవ్వటం వరకు మాత్రమే ఆమె పని మనిషి. అందువలన అక్కడ ఆమె ఉత్సాహంగా ఉంటుంది అన్నాడు. నేను మాత్రం దానికి తక్కువేం చేశాను అన్నది భ్రమరాంబ ఎంతో ఉక్రోషంగా. ఇంకా అర్థం కాలేదా? వాళ్ళు పని ఉందని పని చేయించుకుంటున్నారు, నువ్వు పని మనిషి ఉందని పని చేయించుకుంటున్నావు. రెండింటికీ తేడా లేదు అన్నాడు బైరాగి మందలింపు ధోరణిలో.
భ్రమరాంబకి తన తప్పు అర్థమైంది. ఆమె ఏదో అనబోయేంతలో బైరాగి, నీ అసంతృప్తికి కారణము అసూయ. కాంతమ్మ నీకంటే సంతోషంగా ఉండటం నువ్వు భరించలేకపోతున్నావు. ఆ అసూయని విడిచిపెట్టి కాంతమ్మతో స్నేహం చెయ్యి. గొప్ప కోసం కాక మంచి బుద్ధితో ఇతరులకు సాయపడు. అప్పుడు నీకు కలిగే తృప్తికి అంతు ఉండదు అన్నాడు. భ్రమరాంబ బైరాగి సలహా పాటించి క్రమంగా అందులోని నిజాన్ని గ్రహించింది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు నిజమైన మిత్రుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ అంతఃపురంలో హాయిగా నిద్రపోతూ ఉండవలసిన నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నం విఫలమైనా పట్టుదల వీడకపోవటాన్ని వివేకమనుకోవాలో మూర్ఖత్వమనుకోవాలో తెలియటం లేదు. చాలామంది వ్యక్తులు తమ వర్తమాన స్థితిగతుల పట్ల అసంతృప్తులైనా వాటి నుంచి బయటపడేందుకు అవసరమైన శక్తి సామర్థ్యాలు తమకు లేవని సాహసించక నిరాశలో కాలం వెళ్ళబుచ్చుతుంటారు. మరికొందరు సాహసించి కూడా తమ లక్ష్యసిద్ధికి సాయపడే నిజమైన మిత్రులెవరో గుర్తించలేక తప్పటడుగులు వేస్తారు. నువ్వు కూడా ఇలాంటి వారి కోవకు చెందినవాడివేమో అన్న అనుమానం కలుగుతున్నది. ఏది ఏమైనా నీకు కేవలం హెచ్చరికగానే కాక మార్గనిర్దేశకంగా కూడా ఉంటుందన్న నమ్మకంతో రామనాథుడు అనే అతడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రామనాథుడు అనే ఒక చిన్న వ్యాపారి భార్య సీతకు పట్నవాసం చేయాలనే కోరిక. రామనాథుడికి చాలా విద్యలు వచ్చు. అతడు చక్కగా పాడతాడు, అందంగా చిత్రాలు వేస్తాడు. ఇలాంటి వ్యాపారానికి సంబంధించని సరదాలకు తోడు అతడికి మొహమాటం ఎక్కువ. ఊళ్ళో అందరూ బాగా తెలిసినవారు కావటం వలన దుకాణంలో కొన్న సరుకులకు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినంత ఇస్తారు, లేని వాళ్ళు లేదు. అందువలన రామనాథుడికి భుక్తికి లోటు లేకపోయినా వ్యాపారము ఎటువంటి ఎదుగు బొదుగు లేకుండా అంతంత మాత్రంగా ఉంటున్నది. పట్నంలో అయితే తెలిసిన వాళ్ళు తక్కువ కాబట్టి మొహమాటాలుండవు. అలాంటి చోట పాటకు చిత్రాలకు కూడా బాగా డబ్బు వస్తుంది. ఇలా చెప్పి భార్య పోరగా పోరగా చివరికి రామనాథుడు ఒప్పుకొని ఊళ్ళో తనకున్నవన్నీ అమ్మేసి ఒక రెండెడ్ల బండి మీద పట్నం బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక వాళ్ళ బండి ఇరుసు విరిగిపోయింది. బండి నడకలో తేడా కనిపెట్టిన బండివాడు భార్యాభర్తలని వెంటనే దిగమని ప్రమాదం నుంచి వాళ్ళని కాపాడాడు.
ఇప్పుడేం చెయ్యాలా అని వాళ్ళు ఆలోచిస్తూ ఉండగా రెండెడ్ల బండి ఒకటి వారికి ఎదురుగా వచ్చింది. బండివాడు ఆ బండిని ఆపి అందులోని వారిని సాయమడిగాడు. బండిలో నుంచి ఒక మీసాల వ్యక్తి దిగి, అడ్డమైన వాళ్ళందరికీ నేను సాయపడలేను, ఎరుగున్న వాళ్ళకి మాత్రమే సాయం చేస్తాను. కాబట్టి నీకు నాకు పరిచయం ఏదైనా ఉందేమో చెప్పు అంటూ రామనాథుడి వద్దకు చెప్పాడు. రామనాథుడికి ఆ మనిషిని ఎక్కడో చూశాననిపించింది. ఇద్దరూ పరస్పరము పరిచయాలు చేసుకున్న వెంటనే ఒకరినొకరు కౌగలించుకున్నారు. ఆ మీసాల వ్యక్తి రామనాథుడికి చిన్నతనంలో ప్రాణ స్నేహితుడైన సత్యానందుడు. ఇప్పుడతడు పట్నంలో ఉంటున్నాడు. సత్యానందుడు రామనాథుడి బండి మరమ్మత్తుకు సాయపడటమేగాక, నేనిప్పుడు అవసరమైన పని మీద వెళుతున్నాను, నా ఇంటి వివరాలు చెబుతాను, మీరు నేను వచ్చే వరకు అక్కడే ఉండాలి. నేను తిరిగి రావటానికి రెండు మాసాలు పట్టవచ్చును. అయినా మీరు వేరే చోట ఉండటానికి వీల్లేదు. నేను తిరిగి రాగానే మీకు స్థిరపడే ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. సీత ఎంతో సంతోషించి, ఇంత మంచి మిత్రుడు పట్నంలో ఉన్నట్టు నాకేనాడూ చెప్పలేదేంటి అని భర్తని అడిగింది. నాకు పద్నాలుగేళ్ల వయసు వచ్చే వరకు సత్యానందుడు, ధనశేఖరుడు అనేవాళ్ళు నా ప్రాణ స్నేహితులు. నేను గీసే బొమ్మలు వాళ్ళకెంతో నచ్చేవి. నా చేత వాళ్ళు బొమ్మలు గీయించుకునేవారు, పాటలు పాడించుకునేవారు. పల్లెటూరి పొలాల గురించి నేను పాడే పాటలు వాళ్ళకెంతో ఇష్టం. తర్వాత తల్లిదండ్రులు పల్లె విడిచిపెట్టడంతో సత్యానందుడు, ధనశేఖరుడు వెళ్ళిపోయారు. ఆ తర్వాత సత్యానందుడిని ఇదే కలుసుకోవటం అన్నాడు రామనాథుడు. అయితే ధనశేఖరుడు కూడా పట్నంలోనే ఉన్నాడా అని అడిగింది సీత కుతూహలంగా. నువ్వు వినలేదా? ధనశేఖరుడు గురించి అడిగితే సత్యానందుడు అయిష్టంగా బదులిచ్చాడు. పెద్దయ్యాక ధనశేఖరుడు మారిపోయాడని, వాడి గురించి వివరాలు అడగవద్దని అన్నాడు అని చెప్పాడు రామనాథుడు. తర్వాత వాళ్ల బండి రెండు రోజులు ప్రయాణం చేశాక పట్నం పొలిమేరల్లోని ఒక ఇరుకు సందును చేరుకున్నది. అక్కడ బళ్ళు ఎదురెదురుగా సాగలేవు. ఒక బండి దారికి అడ్డంగా ఆగి ఉన్నది. బండిలోని మనిషి ఒకడు క్రింద నిలబడ్డవాడితో అదే పనిగా మాట్లాడుతున్నాడు. ఇది చూసి రామనాథుడు తన బండివాడిని పంపాడు. బండివాడు ఎదుటి బండివాడితో సంగతి చెప్పగా వాడు, ఇది ధనశేఖరుడు గారి బండి, ఎంతసేపు ఆగినా ప్రశ్నించటానికి లేదు. నీకంత అవసరమైన పనుంటే ఆ పక్కన చుట్టుదారి ఉంది, వెళ్ళు అన్నాడు కోపంగా. బండివాడు తిరిగొచ్చి రామనాథుడికి జరిగింది చెప్పాడు. రామనాథుడు ఆ ధనశేఖరుడెవడో చూద్దామని వెళితే అతడు తన చిన్ననాటి స్నేహితుడు. ఇద్దరూ ఒకరినొకరు గుర్తుపట్టి సంతోషంగా కౌగలించుకున్నారు.
మాటల సందర్భంలో సత్యానందుడి ప్రసక్తి రాగా, వాడు ఈ పట్నంలోనే ఉంటున్నాడు. మంచి పలుకుబడి సంపాదించినా నాలాగా డబ్బు గడించలేదు. అందువలన వాడికి నేనంటే అసూయ అన్నాడు ధనశేఖరుడు. ఆ సమయంలో ధనశేఖరుడు ఒక ముఖ్యమైన పని మీద దూర ప్రాంతం వెళుతున్నాడు. కానీ చిన్ననాటి స్నేహితుణ్ణి కలుసుకున్న ఆనందంలో అతడు ఆ పనిని వాయిదా వేసుకోదలిచి అంతవరకు క్రింద నిలబడి మాట్లాడుతున్న మనిషితో, నరసింహం, నేను బలభద్రుడికి నా ప్రయాణం వాయిదా వేసుకున్న విషయం చెప్పి వస్తాను. నువ్వు వీళ్ళకి మనిల్లు చూపించు అన్నాడు. ధనశేఖరుడు బండి వెనుదిరిగింది. రామనాథుడి బండి ఆ బండి వెనకనే నడిచింది. ఇరుకు సందు దాటిన తర్వాత రెండు బళ్ళు చెరొక దారిలో వెళ్ళిపోయాయి. కొంత దూరం పోయాక రామనాథుడు భార్యతో, సత్యానందుడు అంత అభిమానంగా తన ఇంటికి వెళ్ళమని చెప్పాడు. ముందు వాడింటికే వెళదాము అన్నాడు సంతోషంగా. అందుకు సీత, చాలండి, ఆయన పని మీద పోతూ కనిపించావు కదా అని తన ఇంటికి వెళ్ళమన్నాడు. నీకోసము ఉన్న పని మానుకొని తిరిగి వస్తున్నాడు ధనశేఖరుడు. మనము ధనశేఖరుడి ఇంటికే వెళదాము అన్నది. రామనాథుడు ఇంకేమీ అనలేక ఊరుకున్నాడు. నరసింహము వాళ్లకు ధనశేఖరుడు ఇల్లు చూపించి, ఆయన మీకు ఇల్లు చూపించమన్నాడే తప్ప లోపలికి తీసుకుని వెళ్ళమని చెప్పలేదు. చెప్పిందానికి అదనంగా ఏం చేసినా ఆయనతో మాట వస్తుంది అని వెళ్ళిపోయాడు. అతడి ప్రవర్తనకు ఆశ్చర్యపడుతూనే రామనాథుడు భార్యని వెంట పెట్టుకుని ఇంద్రభవనంలా ఉన్న ఆ ఇంటి ఆవరణలోకి అడుగుపెట్టాడు. ఇంటి గుమ్మం వద్ద కాపలావాడు వాళ్ల వివరాలు అడిగి తెలుసుకుని లోపలికి వెళ్ళాడు. కొద్దిసేపటి తర్వాత ధనశేఖరుడు భార్య కామాక్షి బయటికి వచ్చి, అయ్యా, మీరెవరో నాకు తెలియదు. పట్నంలో మా వారికున్న పేరు అంతా ఇంతా కాదు. అందువలన స్నేహితులమంటూ మా ఇంటికెందరో వచ్చిపోతుంటారు. అలాంటి వారిలో కొందరు అదను చూసుకుని దొంగతనాలు చేశారు. కనుక మీరు వారింటికి వచ్చేదాకా బయటనే ఉండాలని కోరుతున్నాను. మీరు వారి స్నేహితులే అయితే నా తప్పుకు క్షమాపణ చెప్పుకుంటాను, అన్యదా భావించకండి అన్నది. రామనాథుడికి తల తీసేసినట్లయింది. ఆయన కామాక్షితో, అమ్మా, మీ వారు మరీ మరీ చెప్పటం వలన ఇలా వచ్చాను. లేకపోతే నా మిత్రుడు సత్యానందుడి ఇంటికే సరాసరి వెళ్ళి ఉండేవాణ్ణి అన్నాడు. ఆ జవాబు విని కామాక్షి ఆశ్చర్యపడి, సత్యానందుడి మిత్రులెవరూ మా వారికి మిత్రులు కాలేరు. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదని తెలియక మీరు అబద్ధం చెబుతున్నారని నాకు తోస్తున్నది అన్నది. రామనాథుడు క్షణం కూడా ఆగకుండా భార్యను తీసుకుని బయటికి వచ్చాడు. జరిగిన అవమానానికి భార్యే కారణమని అతడన్నాడు. దానికి సీత చిరాగ్గా, చాలండి, నీ స్నేహితులు మా మంచివాళ్ళు, నేను చెడ్డదాన్ని. పట్నంలో ఉన్నవాడి విషయమే ఇలా ఉంటే ఇక లేనివాడింటికి వెళితే ఇంకా ఎంత అవమానం పాలు కావలసి వస్తుందో. పద పద, ఏ పూటకోళ్ళ ఇంటికైనా వెళ్ళి ఉందాము అన్నది.
రామనాథుడికి భార్య మాట సబబుగా తోచాయి. వాళ్ళు ఒక పూటకూళ్ల ఇంటికి వెళ్లారు. పూటకూళ్ల ముసలావిడ వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకుని, అయితే మీది సత్యానందుడి ఊరన్నమాట, మీరిక్కడ ఉండటానికి వీల్లేదు అన్నది. రామనాథుడు కోపంగా, సత్యానందుడి ఊరి వాళ్ళకి ఈ పట్నంలో పూటకోళ్ళింట్లో కూడా చోటుండదా అని అడిగాడు. దానికి ముసలావిడ, బాబూ, నా ఉద్దేశం అది కాదు. సత్యానందుడు ఎంతో మంచివాడు. నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆ బాబు ఆదుకోకపోతే నేనేమైపోయేదాన్నో. తన ఊరి వాళ్ళు ఎవరొచ్చినా తన ఇంట్లోనే ఉండాలి తప్ప పూటకోళ్ల ఇళ్లలో ఉండకూడదని అంటాడు ఆ బాబు. ఇప్పుడు తమరు నా ఇంట్లో ఉంటే తర్వాత ఆ బాబు నన్ను క్షమించడు అంటూ రామనాథుడు వారిస్తున్నా వినకుండా ఒక మనిషి చేత సత్యానందుడి ఇంటికి కబురు పంపింది. కాసేపటికి సత్యానందుడి భార్య జలజ అక్కడికి వచ్చి, అయ్యో రామనాథమన్నయ్య, నీ గురించి నా భర్త చెప్పగా ఎన్నో విన్నాను. పల్లెటూరి పొలాల గురించి నువ్వు పాడే పాటలు ఆయన రోజూ తలుచుకుంటుంటారు. చిన్నప్పుడు నువ్వు గీసిన బొమ్మలు చాలా దాచుకున్నాడు ఆయన. నిన్ను చూడాలని ఎంతకాలం నుంచో అనుకుంటున్నాడు. నీ కుడి బుగ్గ మీద మచ్చకు కారణం ఆయన కొట్టిన దెబ్బేనట కదా, అవునా? అది తలుచుకొని ఇప్పటికీ బాధపడతాడాయన. నువ్విక్కడున్నావేమిటి? మీరిద్దరూ మా ఇంటికి రావాల్సిందే అన్నది. రామనాథుడు సీత సత్యానందుడి ఇంటికి వెళ్ళక తప్పలేదు. కొంతసేపటికి రామనాథుడిని తన ఇంటికి రావాల్సిందిగా ధనశేఖరుడు నరసింహం ద్వారా కబురు పంపాడు. రామనాథుడు వెళ్ళాడు. ధనశేఖరుడు జరిగిందానికి బాధపడుతూ, రామనాథ, నాకు ఆ సత్యానందుడికి బద్ధవైరం. అందువల్లనే నేను స్వయంగా వాళ్ళింటికి రాలేకపోయాను. నేను బలభద్రుడి ఇంట్లో కాస్త ఎక్కువసేపే ఉండిపోవలసి వచ్చింది. చాలా అవసరమైన పని వాయిదా వేయవలసి వచ్చింది కదా. నేను ఇంటికి వచ్చాక జరిగింది తెలిసింది. ఎంతో బాధపడ్డాను. కొన్నాళ్లు పోతే ఇందులో మా తప్పేం లేదని నువ్వు తెలుసుకుంటావు. పట్నం పరిస్థితులు అలాగున్నాయి. ఏది ఏమైనా నేను నా భార్య మన్నించమని వేడుకుంటున్నాం. నువ్వు సతీ సమేతంగా మా ఇంటికి వచ్చి ఉండాలి. నేను డబ్బు సంపాదించే మార్గాలన్నీ నీకు నేర్పి నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తాను అన్నాడు. నీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి, కానీ నేను సత్యానందుడి ఇంట్లోనే ఉంటాను అన్నాడు రామనాథుడు. ధనశేఖరుడు శతవిధాలా బ్రతిమలాడాడు. చివరకు సత్యానందుడితో కలిస్తే తనతో విరోధం రాగలదని బెదిరించాడు. రామనాథుడు దేనికి చలించకుండా సత్యానందుడి ఇంటికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధనశేఖరుడు చెప్పిన దాన్ని బట్టి అతడు కావాలని రామనాథుణ్ణి అవమానించలేదని తెలుస్తూనే ఉన్నది కదా. అంత గొప్ప సంపన్నుడు రామనాథుణ్ణి క్షమించమని కోరటము ఎంతో ఉదాత్తమైన విషయము. రామనాథుడు ధనశేఖరుడు కోరినట్లు అతడేంట ఉంటే అతడి సాయంతో లక్షలు ఆర్జించగలిగేవాడు. అతడు పట్నంకి వచ్చిన లక్ష్యం సిద్ధించి ఉండేది. కానీ అతడు తనకు నిజమైన మిత్రులెవరో గుర్తించలేక వచ్చిన మంచి అవకాశాన్ని చేజేతులా జార విడుచుకోవటము మూర్ఖత్వమే కదా.
ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పల్లెలో కంటే పట్నంలో తన సమర్థత ఎక్కువగా రాణించగలదని రామనాథుడు పల్లె విడిచి పట్నం బయలుదేరాడు. అతడికి ముందుగా పట్నంలో తన మిత్రులిద్దరూ చాలా ప్రముఖులన్న సంగతి తెలియనే తెలియదు. అంటే రామనాథుడు తన స్వశక్తిని నమ్ముకొని పల్లె విడిచాడన్నమాట. మార్గమధ్యంలో ఒకరి తర్వాత ఒకరుగా మిత్రులు తారసపడటము అంతా కాకతాళీయం. ఇక సత్యానందుడు ధనశేఖర్లలో రామనాథుడికి ఎవరు నిజమైన మిత్రులన్న సంగతి, ధనశేఖరుడికి రామనాథుడి పట్ల స్నేహభావం ఉన్నమాట నిజమే. కానీ అది అతన్ని చూసినప్పుడే ధనశేఖరుడికి స్ఫురిస్తుంది. అతడు తన భార్యకు ఏనాడు తన బాల్యమిత్రుడైన రామనాథుడిని గురించి చెప్పనే లేదు. సత్యానందుడు అలా కాదు. అతడు రామనాథుడిని గురించి ఎంతో వివరంగా తన భార్య జలజకు చెప్పాడు. అంతేకాక పూటకూళ్ళమ్మకు కూడా తను పుట్టి పెరిగిన పల్లె గురించి ఎంతో అభిమానంగా చెప్పుకున్నాడు. అలాంటి ఉత్తముడితో ధనశేఖరుడు విరోధం పెట్టుకున్నాడు. ఇవన్నీ తెలిసిన తర్వాత రామనాథుడు ధనశేఖరుణ్ణి నమ్మకపోవటంలో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. ఈ కారణాల వలన రామనాథుడు తన మిత్రులిద్దరిలో ఎవరు నిజమైన మిత్రులో గ్రహించగలిగాడు. అతడు ధనశేఖరుణ్ణి కాదని సత్యానందుడింట ఉండేందుకు నిర్ణయించుకోవటము మూర్ఖత్వము అనిపించుకోదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు అత్త కోడలు. ఈ కథను రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. శ్రీపురం అనే గ్రామంలో భూషయ్య అనే చిన్న భూస్వామి ఉండేవాడు. ఆయన భార్య కామాక్షమ్మ నోటి దురుసు మనిషి. మొదట్లో భూషయ్య కామాక్షమ్మను అదుపు చేయాలని చూశాడు. కానీ ఆయనలోని మెతకదనం గమనించి కామాక్షమ్మ మరింత నెత్తికెక్కింది. చేసేది లేక భూషయ్య ఊరుకున్నాడు. భూషయ్య కామాక్షమ్మలకు ముగ్గురు కూతుళ్ళు, ఒక్కడే కొడుకు. పెద్ద కూతుర్లిద్దరూ కొడుకు కామాక్షమ్మ ఏం చెబితే దానికల్లా తలలు ఊపేవాళ్ళు. అందువలన కామాక్షమ్మ వాళ్ళ విషయంలో దిగులు పడేది కాదు. మూడో కూతురు చందన మాత్రము తండ్రి స్వభావం, ఎవరితోనూ అంతగా మాట్లాడేది కాదు. మాట్లాడితే ఆ మాటల్లో అభిమానము గౌరవము ఉండేవి. ఇది చూసిన కామాక్షమ్మ చిన్నప్పటి నుంచి చందనను తనలాగా తయారు చేయాలని విశ్వ ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నం పూర్తిగా ఫలించకపోయినా చందన స్వభావంలో కొంత మార్పు తెచ్చింది. పనివాళ్ళని తేలిగ్గా చూడటము, పెద్దల్ని లెక్క చేయకపోవటము వంటి మార్పులు గమనించిన భూషయ్య ఆమెను పిలిచి మంచి మాటలు చెప్పేవాడు. ఈ విధంగా ఇతరుల పట్ల తల్లి ప్రవర్తన తప్పని తండ్రి, తండ్రి ప్రవర్తన తప్పని తల్లి చెబుతూ ఉండటంతో ఏది చెడో ఏది మంచో తెలుసుకోలేని అయోమయంలో పడింది చందన.
చందన యుక్త వయస్కురాలవగానే తండ్రి భూషయ్య ప్రమేయము ఏమీ లేకుండా కామాక్షమ్మ ఆమెకు కేశవుడు అనే యువకుడితో పెళ్లి సంబంధం నిశ్చయం చేసింది. కేశవుడు బాగా చదువుకున్నవాడు, దివాణంలో ఉద్యోగం. తండ్రి లేడు. తల్లి ఒక చెల్లెలు మాత్రము ఉన్నారు. చెల్లెలికి పెళ్ళై వేరే ఊరిలో ఉంటున్నది. కేశవుడికి ఆస్తి పెద్దగా లేకపోయినా ఏ బాద్రబందీలు లేవని కూతురు సుఖపడుతుందని భావించింది కామాక్షమ్మ. ఒకరోజు చందన స్నేహితురాలు విమల కామాక్షమ్మ ఇంటికి వచ్చింది. విమలకు పెళ్ళై ఏడాదైంది. చందన విమల మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో కామాక్షమ్మ కల్పించుకొని విమలని, ఏమ్మా ఎలా ఉంది నీ కాపురము అని అడిగింది. విమల బాగానే ఉంది అన్నా. కామాక్షమ్మ ఊరుకోక ప్రశ్న మీద ప్రశ్న వేసి తనకు కావలసిన విషయం రాబట్టింది. విమల అత్తగారు కొంచెం కోపిష్టి మనిషి. కోడలు ఏం చేసినా ఆవిడికి నచ్చదు. ఇది విమలకు బాధ కలిగించేది. అయినా అత్తగారికి అనుకూలంగా ప్రవర్తించాలని ఆమె చెప్పినట్లు చేసేది. అయినా ఆమెకు సంతృప్తి కలిగేది కాదు. విమల భర్తతో తన కష్టం చెప్పుకుంటే అమ్మ చెప్పినట్లు నడుచుకో అని సలహా ఇచ్చేవాడే కాని ఆమె బాధల విషయము పట్టించుకునేవాడు కాదు. ఇది విన్న కామాక్షమ్మ విమలతో, అత్తవారింట ఆడపిల్ల గడుసుదనంతో వ్యవహరించాలే కాని అణిగిమణిగి ఉంటే ఇలాగే ఉంటాయి పాట్లు అని పెద్దగా దీర్ఘం తీసింది. కొంతసేపయ్యాక విమల వెళ్ళిపోయింది. అప్పుడు కామాక్షమ్మ చందనతో, నీ స్నేహితురాలు చెప్పింది విన్నావు కదా, రేపు పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళాక నీ అత్త చెప్పిన దానికల్లా గంగిరెద్దులా తల ఊపకు, అత్తని అదుపులో పెట్టు, అప్పుడే నీ కాపురం సవ్యంగా ఉంటుంది. అలా కానప్పుడు నీ కాపురము విమల కాపురంలాగే తగలబడుతుంది అని చెప్పింది. ఈ మాటలు చందన హృదయంలో హత్తుకున్నాయి. చందన పెళ్లి కేశవుడితో ఘనంగా జరిగింది. చందన అత్తగారు పార్వతమ్మ చాలా శాంత స్వభావురాలు. అందరితో మంచిగా మసులుకునేది. అయితే ఎదుటివాళ్లు తప్పు చేస్తే మాత్రము ఆమె సహించేది కాదు. చందన కాపురానికి వచ్చిన రోజు చీకటి పడేవేళ పార్వతమ్మ వంటగదిలో ఉండి, చందన దీపం వెలిగించు అని కేక వేసింది. అయినా చందన దీపం వెలిగించలేదు. కొంచెంసేపు తర్వాత పార్వతమ్మ వంటగది నుంచి బయటికి వచ్చి దీపం వెలిగించి, ఏమ్మా కేకవేసి చెప్పినా దీపం వెలిగించలేదు, వినపడలేదా అని అడిగింది. దానికి చందన, మా ఇంట్లో మమ్మ నన్నే పని చేయనిచ్చేది కాదు అన్నది. ఆ మాటకి పార్వతమ్మ, అది నీ పుట్టిల్లు, అక్కడ నువ్వు చిన్న పిల్లవి క్రింద లెక్క, ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇది నీ మెట్టినిల్లు, ఇక్కడంతా నువ్వే చూసుకోవాలి అన్నది. అది విని చందన, అత్త అప్పుడే ఇంటి పనంతా తన నెత్తిన రుద్దాలని చూస్తున్నది అని అనుకున్నది. అప్పటి నుంచి అత్తాకోడళ్ల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం మొదలైంది. అత్త ఏం చెప్పినా చందన ఎడ్డమంటే తెడ్డమనే రకంగా చేసేది. దానితో పార్వతమ్మ చందనను గట్టిగా కోప్పడేది.
తల్లికి భార్యకు పడకపోవటము కేశవుడు గమనించాడు. భార్య ప్రవర్తన తప్పని అతడికి తెలుసు. మందలించితే చందన అలిగేది. దానితో భార్యాభర్తల మధ్య స్పర్ధలు మొదలయ్యాయి. అటువంటి పరిస్థితుల్లో చందన స్నేహితురాలు విమల తన స్నేహితురాలి అత్తింటి కాపురం ఎలా నడుస్తున్నదో చూసి పలకరించి పోదామని వచ్చింది. చందన ఆమెకు తను కాపురానికి వచ్చిన రోజు నుంచి జరిగిందంతా దాచకుండా చెప్పి, మా అత్త కారణంగా మా భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి అన్నది. విమల ఎక్కడలేని ఆశ్చర్యంతో ముక్కు మీద వేలేసుకుని, అయ్యో చందన, నువ్వెంత అమాయకురాలివే! నువ్వు చెప్పిందాన్ని బట్టి చూస్తుంటే మీ అత్త వంటి ఉత్తమురాలు దొరకటము నీ అదృష్టం. ఆమె పట్ల నువ్వే గయ్యాళిలా ప్రవర్తిస్తున్నావు అన్నది. అంతేనంటావా అని చందన కొంచెంసేపు ఆగి, నా పెళ్లికి ముందు నువ్వు మా ఇంటికి వచ్చావు గుర్తుందా? చెప్పిన పనంతా సక్రమంగా చేస్తున్నా మీ అత్త సాధిస్తూనే ఉంటుందన్నావు. అది విన్న మా అమ్మ నాకొక సలహా ఇచ్చింది. అత్త చెప్పిన దానికంతా గంగిరెద్దులా తల ఊపవద్దని, ఆవిడ్ని అదుపులో పెట్టాలని అన్నది. ఆ సూత్రం అమలు చేస్తున్నాను అన్నది. దీనికి విమల మరింతగా ఆశ్చర్యపోతూ, మా అత్తకు మీ అత్తకు పొంతనే లేదు. పుట్టింటి సంగతి, మీ అమ్మ అనాలోచితంగా ఇచ్చిన సలహాలు మరిచిపో, కోరి కాపరాన్ని పాడు చేసుకోకు అని కొంతసేపు స్నేహితురాలికి అత్తింట ప్రవర్తించవలసిన తీరు గురించి చెప్పవలసిందంతా చెప్పింది. చందన అంతా శ్రద్ధగా విని, సరే కొంతకాలం నీ సలహా కూడా పాటించి చూస్తాను అన్నది. మర్నాడు చందన ఉదయాన్నే లేచి స్నానం చేసి వంటగదిలోకి అడుగుపెట్టింది. ఏనాడూ లేనిది కోడలు ఉదయాన్నే లేచి స్నానం చేసి వంట చేయటానికి రావటం చూసి పార్వతమ్మ చాలా సంతోషించింది. ఆ మర్నాడు పార్వతమ్మ వాకిలి చిమ్మి కళ్ళాపి చల్లి ముగ్గు వేయబోతూ ఉండగా చందన కల్పించుకుని, ముగ్గు నేను వేస్తాలే అత్తయ్య అని ముగ్గు వేసింది. ఆ ఉదయమంతా పార్వతమ్మ వీధిని పోయే వాళ్ళందరితో, చూడండర్రా నా కోడలు ఎంత చక్కగా ముగ్గులేసిందో అని పిలిచి చెబుతూనే ఉన్నది. ఇది చూసిన చందనకు అత్తగారి పట్ల ఎంతో అభిమానం కలిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకు చందన గర్భవతి అయింది. అది తెలిసిన పార్వతమ్మ చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. చందనని మంచం మీద నుంచి కాలు క్రింద పెట్టనివ్వలేదు. తనే వంట చేసి భోజనం పళ్ళెంలో పెట్టుకుని తీసుకుపోయి చందనకు అందించేది. ఒకనాడు చందన హాస్యమాడుతూ, అత్తయ్య చూడబోతే తినటం కష్టమని మీరే తినిపించేలా ఉన్నారే అన్నది. ఆ మాటకి పార్వతమ్మ చిన్నగా నవ్వుకొని, అవునే చందన, నీలాంటి మంచి కోడలు దొరికితే ఏ అత్తైనా ఆ పని చేసి తీరుతుంది అన్నది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.